నిర్బంధ P4 దత్తతను అంగీకరించం ఫార్టో. ఉపాధ్యాయులతో నిర్బంధంగా P4 దత్తత రిజిస్ట్రేషన్ చేయించడం తగదని ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం సమైక్య ఫార్టో ప్రకటనలో పేర్కొంది. ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు ఖచ్చితంగా కొన్ని కుటుంబాలను దత్తత తీసుకుని వాటిని బంగారు కుటుంబాల పేరుతో రిజిస్ట్రేషన్ చేయాలని అధికారులు ఒత్తిడి చేయటాన్ని ఖండిస్తున్నట్లు ఫార్టో చైర్మన్ అయితే శ్రీనివాసు, ప్రధాన కార్యదర్శి ఎస్జి రంజీ అక్కడ చిరంజీవి పేర్కొన్నారన్నమాట. ఈ తరహా రిజిస్ట్రేషన్ ఉపాధ్యాయులు చేయవద్దని కూడా స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం తీరుపై పోరు. చట్టబద్ధంగా రావాల్సిన హక్కులను కల్పించకుండా ఇబ్బంది పెడుతున్న కూటమి ప్రభుత్వం తీరుకు నిరసనగా ప్రభుత్వ ఉపాధ్యాయులు రోడ్లెక్కుతున్నట్లు రాష్ట్ర ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదిక అయితే తెలిపిందనమాట. ఓవైపు విద్యారంగంలో సమస్యలతో ఉపాధ్యాయులు సతమతమవుతూ ఉంటే ప్రభుత్వం వారిని P4 దత్తతతో తప్పనిసరి చేయడం, బోధనేతర కార్యక్రమాలకు మరింతగా పెంచడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉపాధ్యాయుల హక్కులు మొత్తం అంతా నాశనం చేస్తున్నారని, బోధనేతర పనులు రద్దడంపై దశల వారీ పోరాటం చేయాలని నిర్ణయించినట్లయితే చెప్పారు. వచ్చే నెల అంటే 2వ తారీఖు నుంచి జిల్లాల కలెక్టరేట్ల వద్ద పాటు ధర్నాలు అయితే చేయబోతూ ఉందన్నమాట. సో ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులు అయితే అంగీకరించరని చెప్పేసి చెప్తున్నారు. సో 2వ తారీఖు నుంచి ధర్నాలు అయితే జరగబోతున్నాయి, ఉద్యోగ ధర్నాలు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.